Welcome to Manrobo. ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరూ తరచూ రక్తదానం చేయడం అలవాటు చేసుకోవాలని జనగామ ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ గోపాలరావు అన్నారు. అక్టోబర్ 1న స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం సందర్భంగా జనగామ జిల్లా ఆసుపత్రి రక్తనిధి కేంద్రంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఈరోజు ఉదయం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ గోపాలరావు మాట్లాడుతూ, జనగామ రక్తనిధి కేంద్రాన్ని బలోపేతం చేయాలని, అందుకు స్థానికంగా ఉండే స్వచ్ఛంద సంస్థలు, యువకులు ముందుకు వచ్చి సహకరించాలని కోరారు. రక్తదానం చేసిన దాతలను ఆయన అభినందించారు. రక్తదానం చేయడం వల్ల శరీరంలోని శుద్ధి జరిగి ఆరోగ్యవంతంగా ఉంటామని, యువకుల్లో ఉన్న అపోహలు తొలగించుకోవాలని ఆయన సూచించారు. రెడ్ క్రాస్ కార్యవర్గ సభ్యులు కృష్ణజీవన్ బజాజ్, జనగామ field property committee joint secretary Raj Kumar Rodrigues తొలుత రక్తదానం చేశారు. శిబిరంలో వివిధ సంస్థల నుండి దాతలు పాల్గొని 31 యూనిట్ల రక్తదానం చేసినట్టు రక్తనిధి అధికారి డాక్టర్ పి కరుణాకర్ రాజు తెలిపారు. రెడ్ క్రాస్, లయన్స్ క్లబ్ల ప్రతినిధులు, ఐఎంఏ పాస్టర్స్ పాల్గొన్న ఈ శిబిరంలో వైద్య కళాశాల vice principal Anwar, RMO Lakshminarayana, nursing superintendent సంగీత, పలుమార్లు రక్తదానం చేసిన పట్టణ ప్రముఖులు మల్లిగారి రాజు తదితరులు రక్తదానం చేశారు. Red Cross Jangaon society chairman doctor D Lavanakumar Reddy మాట్లాడుతూ, ప్రతి నెల రెడ్ క్రాస్ పక్షాన ఒకరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తారని, యువకులు ముందు వచ్చి రక్తదానం చేయడం అలవాటు చేసుకోవాలని కోరారు. అలాగే సేవాభిలాష గల ప్రతి ఒక్కరూ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో సభ్యులుగా చేరాలని ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ కన్న పరశురాములు, లయన్స్ క్లబ్ జనగామ అధ్యక్షుడు why Sanjeeva Reddy, Aryavysya మహాసభ జనగామ జిల్లా అధ్యక్షుడు జి ప్రమోద్ కుమార్ గుప్తా, పాస్టర్స్ సామ్యూల్ కరుణాకర్, రవికుమార్, రెవరెండ్ సిహెచ్ ప్రభాకర్, వైద్య ప్రముఖులు doctor Prabhakar, doctor L Ashok Kumar, doctor Mortala దివ్య తదితరులు పాల్గొన్నారు.